మెగాస్టార్, పవర్ స్టార్ మధ్యలో మోడీ అనే దృశ్యం అరుదుగా కనిపించింది. కొన్ని దృశ్యాలు విశేషంగా కనిపిస్తుంటాయి. అలాంటి దృశ్యం కోసం ప్రజలంతా ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి దృశ్యం చూసే రోజు వస్తుందని ఎవరూ ఊహించకపోవచ్చు. బుధవారం ఏపీ ముఖ్యమంత్రి వర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పవన్ కళ్యాణ్, చిరంజీవి మధ్య ప్రధానమంత్రి మోడీ ప్రజలకు అభివాదం చేయడం విశేషం.
అందుకే అలాంటి ఘటనలను అనూహ్య సంఘటనలుగా చెప్పుకుంటాం. సరిగ్గా ఇలాంటి అరుదైన అద్భుత దృశ్యం ఆంధ్రప్రదేశ్లో ఆవిష్కృతమైంది. మంత్రుల ప్రమాణ స్వీకారం సందర్భంగా చోటు చేసుకున్న ఓ ఘటన కార్యక్రమం మొత్తంలో హైలైట్ గా నిలిచిపోతుందని చెప్పుకోవచ్చు. ప్రమాణ స్వీకారం ముగిసిన తర్వాత నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు, కొత్త మంత్రులు కలిసి ఫోటో దిగారు. ఆ తరువాత సభ వేదిక నుంచి మోదీ దిగిపోయే సమయంలో ప్రధాని వేదికకు పక్కన ఉన్న మరో వేదికపై అతిథులంతా కూర్చుని ఉన్నారు. ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ చేయి పట్టుకుని అతిథులు ఉన్న వేదికపైకి మోదీ చేరుకుని అక్కడ ఉన్న చిరంజీవి దగ్గరకు వెళ్లారు. ఓవైపు చిరంజీవి, మరోవైపు పవన్ కళ్యాణ్ ఉండగా మధ్యలో మోదీ నిల్చుని చేతులు పైకెత్తి అందరికీ అభివాదం చేశారు. ఈ దృశ్యం చూడగానే సభికులంతా మెగాస్టార్, పవర్ స్టార్ నినాదాలు చేశారు. అంతేకాదు, మెగాస్టార్ కుటుంబ సభ్యులంతా ఈ దృశ్యాన్ని చూసి ఎమోషనల్ అయ్యారు. చిరంజీవి పవన్ గడ్డం పట్టుకుని నవ్వుతూ పలకరించారు. దీనిని మెగాస్టార్, పవర్ స్టార్ ఫ్యాన్స్ పండగ చేసుకునే దృశ్యంగా చెప్పుకోవచ్చు.